అక్టోబర్ 7 ఘటనకు మించి 6000 రాకెట్లతో అతి భారీ స్థాయి దాడికి సిద్ధమైన హెజ్‌బొల్లా కుట్రను భగ్నం చేసినట్లు ఇజ్రాయెల్ ప్రకటించింది. తమ సైన్యానికి చెందిన దాదాపు 100 ఫైటర్ జెట్ విమానాలు లెబనాన్లోకి చొచ్చుకెళ్లి వేల రాకెట్ లాంచర్లను ధ్వంసం చేసినట్లు తెలిపింది. తమపై దాడి చేసే వారిపై ప్రతిదాడి తప్పదని ప్రధాని నేతన్యాహు ఆదివారం హెచ్చరించారు. ఇజ్రాయెల్ దాడిలో ఒకరు ప్రాణాలు కోల్పోయినట్లు లెబనాన్ మీడియా తెలిపింది. హెజ్‌బొల్లా ఏకంగా 6000 రాకెట్లతో దాడికి సిద్ధమైనట్లు ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్ చెబుతున్నాయి. ఇదే నిజమైతే అక్టోబర్ 7న హమాస్ చేసిన 5000 రాకెట్ల దాడి కంటే ఇది పెద్దది. ఇప్పటికే ఇజ్రాయెల్పై హెజ్‌బొల్లా 320 రాకెట్లను ప్రయోగించింది. తమ నేత షాజ్ షుక్రు హత్యకు ప్రతీకారంగా దీన్ని తొలి విడత దాడిగా చెప్పుకుంది. లెబనాన్లోని హెజ్‌బొల్లా సంస్థకు ఇరాన్ నుంచి సైనిక శిక్షణ, ఆయుధ సరఫరా, సిరియా నుంచి సాయం అందుతోంది. హెజ్బుల్లాను ఉగ్రవాద సంస్థగా అమెరికా ప్రకటించింది. హెజ్‌బొల్లా ఆయుధాగారంలో లక్షలకు పైగా రాకెట్లున్నట్లు అంచనా. సైనిక శిక్షణ పొందిన లక్షలాది మందికి పైగా వాలంటీర్లున్నారు. ఈ ఆయుధ పాటవం లెబనాన్పై ఇజ్రాయెల్ దాడి చేయకుండా నివారించేందుకేనని ఆ సంస్థ ప్రకటించింది. హెజ్బుల్లాపై ఇజ్రాయెల్ పూర్తి స్థాయిలో దాడులు చేస్తే పశ్చిమాసియా అగ్నిగుండంగా మారే ప్రమాదం ఉంది. అయితే తమకు పెద్ద ఇబ్బంది హెజ్బుల్లాతో ఉంటుందని ఇజ్రాయెల్ అనుమానిస్తోంది.